Hi friends, welcome to our channel Sweety Box. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు బ్లాగ్ స్టార్ట్ చేసే ముందు ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి.
బై.
ఇక్కడ మా ఆయన కోసం బీరకాయ కర్రీ, అంటే కై వెజిటేబుల్లో ఆయనకు నచ్చే కర్రీ అంటే బీరకాయ కర్రీ ఒకటే, మిగతా కర్రీ ఏం తినను. ఇంకా కారం ఏమీ లేదు, అందుకే అంత గ్రీన్గా భలే బాగా అనిపిస్తుంది. ఇప్పుడు టమాటా వేసేద్దాం. ఇక్కడ ఈ టమాటాలు మెత్త అయిన తర్వాతనే నేను కారం వేస్తాను, అప్పుడు టేస్ట్ మంచిగా అనిపిస్తుంది. ఇది హాఫ్ కేజీ ఉన్నాయి దొండకాయలు. మా పిల్లలు ఏం చేస్తుంది చూద్దాం రండి. ఏందా యుద్ధం ఐస్తోని?
ఏంటి అయిపోయింది?
ఐసా? ఏం చేస్తున్నా ఐస్తోని?
అన్న అన్న
ఇక యా ఒకసారి ఐస్ ఇల్లే చెప్తా. వాటర్ ఐస్ అని వాటర్ ఉండే ఏవి
అదే గిరే వాటర్ ఉంది.
కాదు, వాటర్ ఇప్పుడు బాటిల్ ఉండేగా పోసేసి
ఫుల్
పోసేసి ఇంకా పోయి సరిపో.
అయిపోయినాయి.
అయ్యో తీసుకురా మమ్మీ జరా. ఎప్పుడు వేస్తావు ఇంకా?
అమ్మ నేను తీసేస్తున్నా. కొంచెం
ఆగాల, అది పక్కన పెట్టు. ముఖం పెట్టాలా? ఎట్లుంది? నువ్వు పెడతావు ముఖం? పెట్టండి, పెట్టు ఒకసారి ముఖం అలా.
పడతలేడు నాన్న, పడతలేడు నాన్న.
తాకలే తాకలే, ముఖం పడతలేదా?
అమ్మ పడతలేదు.
ఈ యూట్యూబ్లో ఇప్పుడు మస్తు ఇదే నడుస్తుంది, లైసెన్స్ వేస్తున్నారు, ముఖం పెడతారు.
చిన్న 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 హై చిన్న చిన్న హై హై
చల్ల ఉంది. ఏంటిది అది? హాటా? ఐస్
ఎగ్ ఎగ్ లాగా ఉంది కదమ్మా, సేమ్ ఎగ్ ఎగ్ లాగా.
ఎగ్ కిచెన్లా ఉంటాయి అట్లున్నాయి అవి. ఐస్ అంటే ఎంత ఇష్టమో, తినడానికి కూడా రెడీగా ఉంటారు. చి ముఖం పెట్టినాం. ఏ వద్దు మామి, నెత్తి మీద పెట్టుకో
ఏమనుకున్నా ఐస్ అనుకున్నా ఏంది మిక్స్ చేద్దామా?
అన్నాడు. లేవండి, మీరేమో అడిగిందిగా ఇస్తున్నాడు. చాలు ఇక నీళ్ళతో మొత్తం చల్లేస్తారు, బెడ్ మీద నీళ్ళే ఇక. కొట్లాట స్టార్ట్. వద్దు, అయిపోయింది అంతే. చిన్నోళ్ళు పెద్దల మీద యుద్ధం చేయాల్సిందే. చాలు సన్ని చాలు. ఏం కావాలి?
బబుల్ మేకర్.
బొబ్బుల మేకర్ కావాలా నీకు? చెల్లెందుకు ఏడుస్తుంది?
నువ్వు నీళ్ళు పోసినావు కదా.
అయ్యో తీసుకొస్తానే.
బబ్బులు
ఇంకొకటి మరి ఇది
ఒక్క రోజులో మొత్తం ఖతం అయిపోయింది. ఏముంది ఆడనే కాలే. ఆన్ చేసేద్దాం, ఆన్ చేయండి, ఆన్ చేయి. వావ్ వస్తుంది, బాగా వస్తున్నాయి బల్బు. ఈమెది ఏం భాష? ఏ ఇప్పుడు కర్రీ బాగా బాగా అనిపిస్తుంది కదా. దీంట్లో ఏమి వేయను ఇక మసాలా గీసాలా, పిల్లలు అస్సలు తినరు. మా బీరకాయ curry ready, rice ready, fresh up అయి తినడమే. సన్నీ బీరకాయ కూర అన్నం ఓకేనా? తింటావా అన్నం? బీరకాయ కూర నీకు ఇష్టమా? స్వీటీ వెళ్ళావా షాప్కి?
ఇదిగో, నువ్వు ఈ దారి గుండా కొంత దూరం వెళ్ళావంటే మీ గ్రామం నీకు కనిపిస్తుంది.
అన్న వస్తలేడా? నేనెందుకు అన్నం తీసుకుపోవచ్చు కదా.
నా ఇంకా చాలా దూరం అడవిలో వెళ్ళాలి. అలాగే మహర్షి గారు, నాకు దారి చూపించినందుకు.
రమ్మని పో అన్నకి, రమ్మని పో. సైకిల్ తీసుకెళ్తావా? తీసుకురా, వెళ్ళ తీసుకురా బయటికి. సరే వెళ్ళండి షాప్కి వెళ్ళాం.
అమ్మ చూడు
మా స్వీట్ ఏమంటారు దాన్ని?
కుట్ట
స్కూటరా? మా స్వీటీ స్కూటర్ అంటే ఎట్లుంది చెప్పండి, కామెంట్ చేయండి. స్వీటీ బాగుందా? అది నచ్చిందా?
బాగుంది. ఏం చేస్తున్నావు?
ఏంటి? ఓకే మీ షాప్కి అయితే వెళ్ళరా, వెళ్ళొచ్చినాక చూపిద్దు కానీ ఓకేనా? ఓకే మా సన్నీ స్వీటీ షాప్కి వెళ్తున్నారు.
అమ్మ
స్వీటీ ఏం తెచ్చుకుంటావు? ఏం తెచ్చుకున్నావు?
తంట
థమ్స్అప్ ఎందుకు తెచ్చుకున్నావు? ఏమని చెప్పినావు? మజా అని చెప్పినావా?
కాదన్న తంచేస్తున్నాను
నువ్వు థమ్స్అప్ చెప్పినావా? అన్న చెప్పిండా?
అన్న చేస్తున్నాను.
అబద్ధం, నువ్వే చెప్పినావు థమ్స్అప్ అని. అలిగిండు. ఇయ్యి పైసలు సరిపోలేదా? అలిగిండు.
కాదన్న అన్న తంచపన్నది
మా అన్నకి ఇచ్చే థమ్స్అప్ ఉంది, మజా ఇచ్చుకుంటానువా?
కాదంచమంత మంచి అన్న తంచమన్నా.
సరే ఏమైంది సన్నీ? ఇక్కడ
హాయ్ ఫ్రెండ్స్, స్వీట్కి అయితే స్వీట్కి అయితే దయ్యం పట్టింది. స్వీట్కి ఏమో స్వీట్ ఏమో కింద పడుతుంది.
అత్తనా? తాత ఎరుడు తాత. ఏ నా బిడ్డ మారుతుంది మరి. తిన్నావా తాత?
ఏమైంది స్వీటీ? డాడీ ఇట్టిండా?
స్వీట్ అయితే బింగ చిప్స్ కావాలంట,
బింగో చిప్సా?
క్లే కూడా కావాలంట,
క్లే కావాలి, బింగో చిప్స్ కావాలా?
బబుల్ మిషన్ కూడా కావాలంట.
బాబీ మిషనా?
Bubble bubble oil bubble oil
Bubbles the వాటరా?
bubble oil
అవునా స్వీటీ?
అవునా?
ఏడుస్తున్నా? లేదు తెస్తా, డాడీ చేస్తాను ఇప్పుడులే.
లే
సన్
లేబల్ లేసా లేవా, లేకపోతే కొట్టాలా?
ఏ పొట్టి లేవు.
సరే నువ్వు చెప్పు సన్నీ. అది చూపిస్తున్నా కదా, బుక్స్ చూపించు,
హాయ్ ఫ్రెండ్స్, ఇది హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే నేనైతే బుక్స్ ఎందుకున్నా కలర్ బుక్స్, ఇది ఇది కొత్త బుక్స్, ఇదేమో పాత బుక్కు, ఇది నేను రాసిన, ఇది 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 నేను కూడా రాసిన, ఈ రెండు నావే సేమ్ వచ్చినాయి కానీ ఈ రెండు నేనే వాడుకుంటున్నా.
కలర్ బుక్స్ చూపెట్టు.
అలా ఇలాంటి చాక్లెట్స్ వచ్చినాయి. చాక్లెట్స్ వచ్చి దాకా చాక్లెట్ వచ్చి స్వీట్కి వచ్చినాయి. స్వీట్కి స్వీట్ కలర్ కూడా చాక్లెట్స్ వచ్చినాయి. ఆ స్వీట్ తినేసింది. స్వీట్ తినేసి ఇప్పుడు అయితే నానైతే డ్యూటీకి పోయిన పైసలు తీసుకొచ్చి లేకొని ఇస్తారంట, బాబులు ఆయిల్ కొన్ని ఇస్తారంట. అది కొన్ని మేము ఒక చూపిస్తామంట. చూపించి అప్పుడు అప్పుడు మీకు అప్పుడు మీకు చూపిస్తాం.
మా సన్నీ భలే.